ప్రభాస్ రంగంలోకి దిగాడు. సలార్ షూటింగ్ ని 1 వీక్ లో పూర్తి చేసి తర్వాత పూర్తిగా ఫ్యాన్స్ వద్దకు పాలనంటున్నాడు. మే నుంచి జూలై వరకు ఆపకుండా ప్రమోషనల్ జర్నీకి రెడీ అయ్యాడు. ఆదిపురుష్ కోసం ముందడుగు వేస్తున్న తను సలార్ వరకు ప్రమోషనల్ జర్నీకి నో బ్రేక్ అంటున్నాడు. అప్పటి వరకు మారుతి మూవీ షూటింగ్ కి బ్రేక్ పడినట్టేనట.
సినిమా షూటింగ్స్ తో సెట్స్ కే పరిమితమైన ప్రభాస్ ఇక మీదట 3 నెలలు జనాల మధ్యలోనే గడపబోతున్నాడు. ఆదిపురుష్ ప్రమోషన్లో భాగంగా మే నుంచి టూర్ల మీద టూర్లు ప్లాన్ చేసుకున్నాడు. ఆదిపురుష్ మూవీ జూన్ 16న వరల్డ్ వైడ్ గా రాబోతోంది. దీంతో మే నుంచి ప్రమోషన్ షురూ చేయాల్సి వస్తోంది. ఇంకా విడుదలకి నెల మీద 10 రోజులు కూడా టైం లేదు. అందుకే ప్రభాస్ మే సెకండ్ వీక్ నుంచి 100 నగరాల్లో ఆదిపురుష్ కోసం స్పెషల్ ప్రమోషన్ ప్లాన్ చేశాడట. దేశం మొత్తం పెద్ద సిటీస్ కలిపితే 20 వరకు ఉంటాయి. అయితే టైర్ 2 సిటీస్ ని కూడా కలుపుకుని ఆదిపురుష్ ని భారీగా ప్రమోట్ చేయబోతున్నారట. ఆ తర్వాత జులై నుంచి సలార్ ప్రమోషన్ తో మళ్లీ జనాల మధ్య గడపబోతున్నాడట ప్రభాస్. ఒకవైపు ఆదిపురుష్ ప్రమోషన్ తో మే, జూన్ బిజీ అయ్యే ప్రభాస్ సలార్ ప్రమోషన్ తో జులై, ఆగస్ట్ నెలలో బిజీ కానున్నాడు. ఎందుకంటే సలార్ రిలీజ్ సెప్టెంబర్లో ఉండటమే కారణం. దీనివల్ల పాపం మారుతి మూవీ 3 నెలలు వాయిదా పడే ఛాన్స్ ఉంది. ఆ కామెడీ డ్రామాకు తాత్కాలికంగా బ్రేక్ పడేలా ఉంది. సలార్ మూవీ ఫైనల్ షూటింగ్ షురు అయింది. దాని తర్వాత పూర్తిగా ఆదిపురుష్, సలార్ ప్రమోషన్లతో ప్రభాస్ బిజీ అవుతాడు. అక్టోబర్లో మళ్లీ మారుతి మూవీ షూటింగ్కి రెడీ అవుతాడు. ఏదేమైనా ఇది ఫ్యాన్స్ కి మాత్రం కిక్కిచ్చే అంశమే.